Warangal తూర్పు నియోజకవర్గం లేబర్ కాలనీలో ఇరవై ఒకటో డివిజన్లో జెండాల అడ్డా వద్ద కార్పొరేటర్ పూర్కాన్ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ హాజరై సంతకాల సేకరణ ప్రారంభించారు. డివిజన్ కార్పొరేటర్ పూర్కాన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఓటు చోరీలకు సహకరిస్తుందని అన్నారు. ఓట్లను చోరీ చేస్తుందని, దీనిపై రాహుల్ గాంధీ కేంద్ర ప్రభుత్వంపై అల్పెరగని పోరాటం చేస్తున్నానని అన్నారు. ఓటు చోరీపై ఇంటింటికి తిరిగి సంతకాల సేకరణ చేస్తామని అన్నారు.
తెలుగు, హిందీ ఏదైనా మాట్లాడు.
आज वोट चोरी कैंपेन के खिलाफ आज इक्कीस डिवीजन एलबी नगर में इसका आगाज़ किया गया है। ये जो मोदी जो वोट चोरी कर रहे हैं, उसके अगेंस्ट हम आवाज़ उठाए हैं। आज सिग्नेचर कैंपेन चल रहा है एलबी नगर में। कोंडा मुरली कोंडा सुरेखा के साहिबा के तरफ से प्रोग्राम शुरू किया गया है। राहुल गांधी वोट चोरी कैंपेन शुरू करे हैं, इसके लिए हम कैंपेन सिग्नेचर कैंपेन कर रहे हैं। Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.